Jai sree ram. ప్రపంచంలో ఉత్తమ పురుషుడు ఎవరు అని వాల్మీకి మహర్షి నారద మహర్షిని అడిగినప్పుడు, అప్పుడు నారద మహర్షి పదహారు ఉత్తమమైన లక్షణములు ఉన్న శ్రీరామచంద్రమూర్తి అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు వాల్మీకి మహర్షి ఆ పదహారు లక్షణములను రామాయణంలో బాలకాండలో ప్రథమ సర్గలో రచించడం జరిగినది.
గుణవాన్ గుణవంతుడు, ఎలాంటి తారతమ్యం లేకుండా ఎవరితోనైనా కలిసిపోయి స్నేహం చేసే సౌశీల్యవంతుడు.
వీర్యవాన్ వీర్యవంతుడు, ఎంతమంది శత్రువులు ఉన్నప్పటికీ ధైర్యంతో అందరినీ ఎదిరించగలవాడు.
ధర్మానుసరిష్ట, ధర్మాన్ని తప్పనివాడు. ఎట్టి పరిస్థితుల్లోని రాముల వారు ధర్మాన్ని తప్పనివారు.
కృతజ్ఞ కృతజ్ఞుడు, తనకు చేసిన అపకారాన్ని మరిచి ఎవరైనా చేసిన చిన్న సహాయమును గుర్తుంచుకునేవాడు.
సత్యవాక్యో సత్యవంతుడు, ఎల్లప్పుడూ సత్యం మాత్రమే పలికేవాడు.
దృఢవ్రత పట్టుదల కలిగిన వాడు. ఎలాంటి పనైనా సంకల్పిస్తే అది పూర్తయ్యే వరకు గట్టి పట్టుదల కలిగిన వాడు.
చారిత్రేణ చ కోయుక్త చరిత్రము కలవాడు. భూత భవిష్యత్ వర్తమానములయందు చరిత్ర కలవాడు.
సర్వభూతేషు కోహితః ప్రాణకోటి హితుడు, సృష్టిలో ఉన్న సమస్త ప్రాణకోటికి మేలు కోరుకునేవారు.
విద్వాన్ విద్వాంసుడు, వేద వేదాంగములకు రహస్య మంత్రములకు విజ్ఞానం కలవాడు.
సమర్థశ్చ సమర్థుడు, శస్త్ర ప్రయోగములలో, శాస్త్ర చర్చలలో, ధర్మములో ఆచరణలో సామర్థ్యం కలవారు.
ప్రియదర్శనం అందమైన వాడు, ఎన్నిసార్లు చూసినా ఇంకా అందాన్ని చూడ అందమైన రూపాన్ని చూడాలనిపించేవాడు.
ఆత్మవాన్ ఆత్మవంతుడు, స్థిరమైన మనస్సుతో ఏ పరిస్థితిలోనైనా ఆత్మనిబ్బరం కలవాడు.
జితక్రోధ కోపం జయించినవాడు, కోపమును నిగ్రహించుకొని అవసరమైన సమయంలో మాత్రమే ప్రదర్శించేవాడు.
ద్యుతిమాన్ తేజస్సు కలవాడు. శత్రువులు కూడా అసూయపడేంతగా సూర్యుని వంటి తేజస్సు కలవాడు.
అనసూయక అసూయ లేనివాడు, ఇతరులలో తప్పులను ఎత్తి చూపే దుష్ట స్వభావం లేనివాడు.
బిభత్య దేవస్య ఎవరికి కోపం వస్తే దేవతలు సైతం యుద్ధానికి యుద్ధం చేయడానికి భయపడతారో వాళ్ళు.
Jai sree ram. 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 Jai sree ram.
Jai Sriram. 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 Jai Sriram.